హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora Kitchenలో నేను ఏం చేయబోతున్నానంటే కీమా ముట్టిల కుర్మా చేయబోతున్నా. ఇది కీమా, పావు కేజీ కీమా. ఇది అల్లం ఎల్లిగడ్డ, పుట్నాల పప్పు, కొబ్బరి, ఇవి కాజు, కారం పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కొంచెం చింతపండు, ఇదేంటి టమాటా, కొద్దిగంత అల్లం ఎల్లిగడ్డ అందులో వేస్తందుకు. ఓకే, ఇవి ఇప్పుడు ఎట్లా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ కీమా ఇందులో మిక్సీలో వేస్తున్నా కీమా, కారం, ఇది పుట్నాల పప్పు, కొంచెం అంత జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ, కొద్దిగంత ఉప్పు, కొత్తిమీర మిక్సీకి వేసుకుందాం ఇవన్నీ. ఇప్పుడు మిక్సీ పట్టేసిన. ఇప్పుడు ఇవన్నీ మనం ఇట్లా ఉండలు చేసుకోవాలి, చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఫ్రెండ్స్, ముట్టిలు అయితే నేను అన్నీ ఉండలు చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ వేసేసి ఈ మధ్యలో కాగబెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసిన, ఆయిల్ పోసేసి ఇప్పుడు ఆయిల్ కాగుతుంది. ఇప్పుడు ముట్టిలు వేసేసుకుందాం. తప్పటి పప్పు వేసినాం కదా, పుట్నాల పప్పు. పుట్నాల పప్పు వేస్తే ఏంటంటే ఇది ముక్క అనేది విరిగిపోదు. పుట్నాల పప్పు వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలలో అవి ఎట్లా పది నిమిషాలు పడతాయి ఉడికే వరకు. ఫ్రెండ్స్, అవి ఏదైతే కీమా ముట్టిలే అవి ఉడుకుతున్నాయో అవి ఉడికేంత లోపట్లో మనం కొబ్బరి, కాజు ఇవన్నీ మనం మిక్సీకి వేసుకుందాం.
ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుంటున్నా. ఇలా ఏగాలి, ఇలా ఏగితే చాలా బాగుంటాయి. గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేనైతే ఇవి అయిపోయినాయి, ఇవి తీసి పక్కన పెట్టి ఇప్పుడు నేను మట్టి కుండ పెడుతున్నా. మట్టి కుండలో ఇప్పుడు ఇది ఈ కర్రీ అనేది చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మట్టి కుండ పెట్టుకున్నా. ఏంటంటే ఇప్పుడు కడాయిలో ఇవి ఏం చేసుకున్నా, ఇప్పుడు మట్టి కుండ పెట్టుకున్నా. ఎప్పుడు కానీ మట్టి కుండలో వండుకుంటాం కదా, ఇప్పుడు మట్టి కుండనే పెట్టిన. ఇంత ఆయిల్ ఎందుకు వేస్ట్ చేయాలని నేను ఇప్పుడు ఇది వేడిగా ఉంది కదా, ఇదే ఆయిల్ వేసేసి ఇందులోనే నేను కర్రీ చేయబోతున్నా. ఎందుకంటే మళ్ళీ ఇది వేస్ట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, కొంచెం అంతా నేను సాజీరా పట్టా ఒకటి స్టార్ పువ్వు వేస్తున్నా. ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా, ఎందుకంటే టేస్ట్ కానీ వేస్తున్నా బాగుంటుందని. ఉల్లిగడ్డ వేసేస్తున్నా. ఉల్లిగడ్డ వేసేసి ఉల్లిగడ్డ కూడా చాలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సన్నగా, చాలా సన్నగా కోసుకోవాలి ఉల్లిపాయలు. సన్నగా కోసుకుంటే ఏంటంటే కనిపించకుండా అవి మెల్ట్ అయిపోవాలి, బాగుంటుంది అట్లా కుర్మలో. కొద్దిగంతా ఉప్పు వేస్తున్నా. ఉల్లిగడ్డలు కొంచెం కొంచెం మెత్తబడుతుంది కానీ కొద్దిగంత ఉప్పు వేసిన. ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి ఇది పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా ఇది ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలతో సహా అల్లం వెల్లిగడ్డ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అంతా కరివేపాకు వేస్తున్నా, టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను మసాలాలు వేస్తున్నా. కాజు కొబ్బరి పేస్ట్ వేసిన నేను. ఈ బాగా మసాలా అంతా ఇలా ఉడికిపోవాలి ఉల్లిగడ్డలతో సహా. ఇప్పుడు కాజు పేస్ట్ కొబ్బరి వేసినా కదా, ఇదంతా ఇట్లా కలుపుకోవాలి. ఇది కూడా చిన్న మంట పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఏం వేస్తున్నా అంటే పసుపు వేస్తున్నా. పసుపు ఒక టీ స్పూన్ పసుపు, రెండు చెంచాలంతా కారం, ఒక్క స్పూన్ అంతా ఉప్పు, ధనియాల పొడి ఒక టీ స్పూన్ అంతా, ఇది గరం మసాలా, జీలకర్ర పొడి, జీలకర్ర పొడి కొద్దిగా వేసుకోవాలి. అంతే వేసి కలుపుకోవాలి. టమాటా పేస్ట్ వేస్తున్నా. కొద్దిగానే వాటర్ వేస్తున్నా. ఇప్పుడు కొద్దిగానే వాటర్ వేసేస్తున్నా.
వేసేసి కలిపేసుకోవాలి. ఇది బాగా పచ్చివాసన పోయి పైకి మనం ఇది నూనె తేలే వరకు కొంచెం ఈ పచ్చివాసన పోయేంత వరకు ఆగుదాము. మొత్తం అది పైన నూనె తేలాలి. ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేద్దాం. ఇలాగంతా మొత్తం నూనె పైకి తేలింది. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నా, ఎందుకంటే కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది. ఎందుకంటే mutton కదా, mutton కీమది కదా, బాగుంటుంది పులుపు, చాలా బాగుంటుంది. ఈ పులుపు కొంచెం ఉడికిన తర్వాత వాటర్ వేసేసి ఈ ముట్టిలు వేసేద్దాం. ఇది కూడా కొంచెం ఉడకాలి, చింతపండు పులుసు కూడా ఉడకాలి. ఇప్పుడు వాటర్ వేస్తున్నా, చింతపండు కూడా ఉడికిపోయింది. ఎందుకంటే ఈ ముట్టిలు అనేది పులుసు మొత్తం పీల్చుకుంటుంది కాబట్టి మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి వాటర్ మసులుతున్నప్పుడు మనం ఈ ముట్టిలు వేసేసుకుందాం. ఒక లీటర్ అని వాటర్ వేసిన నేను చింతపండు పులుసు ఇవన్నీ ఉడికిపోయిన తర్వాత, ఎందుకంటే మనం అవి ముట్టిలు వేసినప్పుడు వాళ్ళు మొత్తం పీల్చుకుంటుంది కాబట్టి ఒక వన్ లీటర్ అంతా వాటర్ వేసిన. ఈ వాటర్ మసులుతున్నప్పుడు మనం కీమా ముట్టిలు అందులో వేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది ఏదైతే చారు అయితే మసిలిపోతుంది. ఇప్పుడు నేను ఏదైతే ఈ ముట్టిలని కీమా ముట్టిలు అయితే మా ఏంది ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేస్తున్నాను నేను. ఇవన్నీ చారులో మంచిగా ఉడికిపోవాలి. మొత్తం చారంతా వీటికి పీల్చేసుకొని బాగా ఉడకాలి. అవి ఒక పది నిమిషాలు ఆగుదాం, అవి మొత్తం ఉడికిపోతాయి. పది నిమిషాలు ఆగుదాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ చారు అయితే మొత్తం దగ్గరకు అయిపోయింది. ముట్టిలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు కీమా ముట్టిలు ఏవైతే వేసినామో ఉడికిపోయినాయి. ఇంకా మొత్తం బీర్ చేసుకుంటుంది. ఇది మట్టి కుండ కదా, వేడిగా ఉంటుంది. వేడిగా ఉండి ఇంకా పులుసు మొత్తం ఇంకా ముక్కలు కూడా పట్టేసుకుంటుంది. నేను కొంచెం కొత్తిమీర వేస్తాను మళ్ళీ లాస్ట్కు. అన్నిట్లలో కొత్తిమీర ఎక్కువ వేస్తున్నాను అనుకోకండి, కొత్తిమీర వేసుకుంటే మంచిదే. ఇప్పుడైతే ఈ కొత్తిమీర వేసేసిన, నేను దించేసి వేరే బౌల్ వేసి చూపిస్తాను నేను.
చాలా బాగుంది, టేస్ట్ కూడా ఉంది. నేను ఇలా కుండతోటి వంపేస్తున్నా, గంటతో వేయకుండా. చాలా బాగుంది. ఇప్పుడు అన్నం లేసి కూడా చూపిస్తా, అన్నం లేసి కూడా తిందాం, టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కర్రీ వేసుకొని తిని చూద్దాం. బాగుంది, సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. నేనైతే మా దగ్గర మా వాళ్ళు ఇట్లా చేస్తారు, వాళ్ళని చూసి నేను చేసినాను. చపాతీకైనా పూరీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చాలా బాగుంది కర్రీ మాత్రం, చాలా బాగుంది. Okay bye.